ఈ మధ్యకాలంలో హెల్త్ చెకప్స్ చాలా కామన్ అయిపోయాయి. ఇన్సూరెన్స్ వల్ల కానివ్వండి, కంపెనీ పాలసీస్ వల్ల కానివ్వండి. అయితే ఈ హెల్త్ చెకప్స్లో పేషెంట్స్ కామన్గా ఒక రిపోర్ట్ పట్టుకొని మా దగ్గరికి ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటారు. మేడం, ఇదేదో రిపోర్ట్ షుగర్ బార్డర్లో ఉందంటున్నారు, మరి దీని సంగతి ఏంటి, మనం ఏమైనా మందులు వాడాలా అని. అయితే షుగర్ ఇలా బార్డర్లో ఉండేదాన్ని ప్రీ డయాబెటీస్ అంటారు. డయాబెటీస్ రాకముందు ఉన్న స్టేజ్, నార్మల్ పర్సన్కి డయాబెటిక్ పర్సన్కి మధ్యలో ఉన్న స్టేజ్ని ప్రీ డయాబెటీస్ అంటారు. నార్మల్గా పీపుల్కి అయితే ఫాస్టింగ్ షుగర్ అంటే పొద్దున్న లేవగానే పడగడుపున ఏం తినకముందు షుగర్ అనేది చెక్ చేస్తే కనుక వంద లోపలే ఉంటుంది. యూజువల్గా దాని రేంజ్ వచ్చి డెబ్బై నుంచి వంద లోపల ఉంటుంది. బట్ డయాబెటీస్ రిస్క్ ఉన్న వాళ్ళలో, ఈ ప్రీ డయాబెటిక్ పీపుల్లో వంద కంటే ఎక్కువగా ఫాస్టింగ్ షుగర్ కనపడుతుంది. సో వంద నుంచి నూట ఇరవై ఆరు మధ్యలో ఇంపేర్డ్ ఫాస్టింగ్ గ్లూకోజ్ అంటాం. అలాగే తిన్న టూ అవర్స్ టైంలో, అంటే ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక రెండు గంటల ప్రాంతంలో నార్మల్ పీపుల్కి అయితే షుగర్ వాల్యూ నూట నలభై లోపలే ఉంటుంది. కానీ ఈ లెవెల్స్ వన్ ఫార్టీ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో కనుక కనిపిస్తే దీన్ని ఇంపైర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అంటాం. ఈ రెండు సిచ్యువేషన్స్ కూడా ప్రీ డయాబెటీస్ కిందకి వస్తాయి. అలాగే మూడు నెలల యావరేజ్ రిపోర్ట్ అంటే హెచ్బిఏవన్సి, ఈ రిపోర్ట్ నార్మల్ పీపుల్కి అయితే ఫైవ్ పాయింట్ సెవెన్ లోపల ఉంటుంది. కానీ five point seven to six point five లోపల, అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ పైన వెళ్ళినప్పుడు డయాబెటీస్ కన్ఫర్మేషన్ అవుతుంది. ఈ five point seven to six point five range లోపల మధ్యలో కనిపిస్తే దాన్ని ప్రీ డయాబెటీస్ స్టేజ్ అంటారు. సో ఈ మూడు రిపోర్ట్స్లో ఏ రిపోర్ట్ తేడాగా ఉన్నా పేషెంట్కి ప్రీ డయాబెటీస్ వచ్చిందన్నమాట. అయితే ఈ ప్రీ డయాబెటీస్కి ఎందుకు ఇంత వాల్యూ ఇవ్వాలి మనము, దీని గురించి తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ ఇప్పుడు చూద్దాం. ప్రీ డయాబెటీస్ అనేది పర్సన్ బాడీలో ఉన్న షుగర్ నార్మలైజింగ్ కెపాసిటీ, అంటే తీసుకున్న ఫుడ్ని ఎనర్జీగా కన్వర్ట్ చేసే కెపాసిటీ బాడీ ఏదైతే ఉంటుందో ఆ మెకానిజం అనేది కొంచెం తేడా అవుతుంది. అది మరీ ఎక్కువ ఇబ్బంది అయినప్పుడు ఫుల్గా డయాబెటీస్ వచ్చేస్తుంది. ఆ డిస్టర్బెన్స్ క్రియేట్ అయిన ఇనిషియల్ స్టేజెస్ని ప్రీ డయాబెటీస్ అంటారు. ఈ ప్రీ డయాబెటీస్ ఎవరిలో వస్తుంది అంటే ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఓవర్ వెయిట్ పీపుల్, ఒబెసిటీతో బాధపడుతున్న పీపుల్లో కొంచెం ప్రీ డయాబెటీస్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా అది కూడా అబ్డోమినల్ ఒబెసిటీ, అంటే బెల్లీ ఫ్యాట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు, సన్నగానే ఉంటారు కాకపోతే అబ్డోమినల్ వేస్ట్ సైజ్ ఎక్కువగా ఉండడము, అబ్డోమినల్ ఎక్కువగా ఫ్యాట్ చేయడం వల్ల వీళ్ళకి కొంచెం ప్రీ డయాబెటీస్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఏజ్ ఇంకొక రిస్క్ ఫ్యాక్టర్, అంటే వయసుతో పాటు నార్మల్గా బాడీ షుగర్ని యూజ్ చేసుకునే కెపాసిటీ తగ్గుతూ వస్తుంది. It's a natural process. So ఏజింగ్తో కూడా డయాబెటీస్ రిస్క్ పెరుగుతుంది. వీళ్ళలో కూడా మనం ప్రీ డయాబెటీస్ ఫేజెస్ చూస్తూ ఉంటాం. అధికంగా స్మోకింగ్ చేసే వాళ్ళలో వీళ్ళలో కూడా ప్రీ డయాబెటీస్ రిస్క్ చాలా ఎక్కువ పెరుగుతుంది. ఇంతే కాకుండా లేడీస్లో ప్రెగ్నెన్సీలో కనుక షుగర్ వచ్చి తర్వాత తగ్గిపోయి ఉంటే కనుక వీళ్ళలో కూడా మనము డెలివరీ అయిపోయిన తర్వాత ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉండడం గమనిస్తూ ఉంటాం. వీళ్ళకి కూడా ఫ్యూచర్లో డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళలో కూడా ప్రీ డయాబెటీస్ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి డయాబెటీస్ రిస్క్ ఎలా ఉంటుంది అనేది టైం టు టైం చెకప్స్ చూసుకుంటూ ఉండడం ఇంపార్టెంట్. అయితే ఈ ప్రీ డయాబెటీస్ గురించి ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ అవసరం మనకి అంటే, ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్న వాళ్ళలో ఈజీగా అరవై శాతం కంటే ఎక్కువ మంది డయాబెటీస్ స్టేజ్కి ప్రతి సంవత్సరం కన్వర్ట్ అవుతూనే ఉంటారు. ఇలా డయాబెటీస్ ఒకసారి వచ్చిందంటే మాత్రం ఫ్యూచర్లో ఎన్ని కాంప్లికేషన్స్ ఉంటాయో చాలా మందికి తెలిసిన విషయాలే. కానీ దాన్ని ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో గుర్తుపట్టుకోవడం ద్వారా దీన్ని రివర్స్ చేసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో డయాబెటీస్కి వెళ్ళే టైంని మనము ఎక్కువగా ప్రొలాంగ్ చేస్తూ వెళ్ళొచ్చు. కొంతమంది అది రాకుండా కూడా కంప్లీట్గా ప్రివెంట్ చేసుకునే ఛాన్సెస్ కూడా కొంతమందికి ఉంటాయి.